కాలములో అవి ఉన్నవి.
Now you got it?
మీరు అర్థం చేసుకుంటున్నారా?
In this day, that when the whole world is religious.
ప్రపంచమంతా మతముతో ఉన్నప్పుడు అది జరుగును.
Did you know that?
అది మీకు తెలుసా?
The whole world is religious.
ప్రపంచమంతా మతముతో ఉన్నది.
And in this religious age, big churches on every corner.
ఈ మత సంబంధమైన యుగములో పెద్ద పెద్ద సంఘాలు ప్రతి మూలలో నుండి పుట్టుకొస్తవి.
Everything, the whole thing winds up in Satan being worshipped.
సమస్తము సాతాను స్వాధీనమై అతడు ఆరాధించబడతాడు.
Here it is right here in the Bible. That's right.
ఇక్కడ బైబిల్లోనే ఉన్నది. అవును,
And in this intellectual, theological seminaries that's brought out an intellectual person that's been trained how to speak, what to do, how to make their emotions,
ఈ జ్ఞానయుక్తమైన వేదాంత పాఠశాలల్లో అది ఎలాగ మాట్లాడవలనో, వారి యొక్క ఉద్రేకాలను ఎలా బహిర్గతము చేయవలనో అలా తరబీతులుందిన ఆ వ్యక్తిని తయారు చేస్తేవి అవి.
and everything like psychology, 3 and 4 years to know how to deal with a man's mind.
అదంతా మనస్తత్వ శాస్త్రం, మనుష్యుని మనసుతో ఏ విధంగా ఢీకొనాలి అని 3-4 సంవత్సరాలు తర్బీదు పొందుతారు.
See, it's the Spirit of God is not something that is schooled into you. It's something that's predestinated into you by the hand of Almighty God.
విద్యాభ్యాసము చేత నీలో ఉన్నది కాదు దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క హస్తము చేత ముందుగా నిర్ణయించబడినది నీలో ఉన్నది ఒక్కటి. అది
Your experiences cannot be schooled or taught into you. It's predestinated by God's hand and God's foreknowledge into you. That's right.
నీ యొక్క అనుభవాలు బోధనాయుక్తమైనవి కావు, లేక నీకు బోధ వల్ల కలిగినవి కావు. అవి దేవుని యొక్క హస్తము చేతను దేవుని యొక్క భవిష్యత్ జ్ఞానము ద్వారాను అవి ముందుగా నిర్ణయించబడినవి నీకు. అవును,
Now, it brought forth this great Eden that they now live in, a church world's Eden.
ఈ గొప్ప ఏదెనును అతను ఉత్పన్నము చేశాడు. సంఘ ప్రపంచము ఏదెనులో వారుంటున్నారు ఇప్పుడు.
They're all uniting together now at the Great Ecumenical Council and go to have the world church.
సార్వత్రిక సంఘ సభ యందు వారు ఐక్యత చేకూర్చుకుంటున్నారు. ప్రపంచ సంఘాన్ని కలిగిండబోతున్నారు.
All coming under one head where Satan will be throned, just exactly.
ఎక్కడైతే సాతాను సింహాసనాసీనుడై ఉంటాడో అట్టి వాని యొక్క ఆధిపత్యములోకి అందరూ వస్తున్నారు, నిష్కర్షంగా వస్తున్నారు.
And the last call's going out to catch the bride before she gets into that.
పెళ్లి కుమార్తె అందులోకి వెళ్ళకమునిపే ఆమె కొరకై ఆఖరి పిలుపు బయలువెళ్ళైనది.
For once in that, she's took the mark of the beast and doomed.
ఒక్కసారి అందులో ఆమె ఉన్నట్లయితే మృగం యొక్క ముద్రను తీసుకుంటుంది, నాశనం అయిపోతుంది.
She'll never come out of it.
ఇక ఎన్నడందులోంచి బయటికి రాదామే.
That's the reason he said, come out from among them, my people, before he goes into him. See?
అందుచేత నేను ఇలాగ చెప్తున్నాను, నా ప్రజలారా, అది ఆమెలోకి వెళ్ళక మునిపే వారి నుండి బయటికి రండి. గమనిస్తున్నారా?
Come out from among them, be ye separated.
వారి నుండి బయటికి వచ్చి ప్రత్యేకంగా ఉండండి.
Now, hatred and death and eternal separation from God in this Eden.
మరణము, దేవుని నిత్య ఎడబాటే ఈ ఏదెనులో.
Lust, filth, perversion. How? By sowing the wrong seed.
దురాశ, అపవిత్రత, అయోమయం ఇవన్నీ ఎలాగూ చెడ్డ విత్తనములు విత్తుడు ద్వారానే కలిగినవి.
Reminds me of the vision I seen before I ever met the Pentecostal people, of that man going around the world in white.
Pentecost వారిని నేను కలుసుకోక ముందు నాకు కలిగిన దర్శనం నాకు జ్ఞప్తొస్తుంది. అది తెల్లని వస్త్రాన్ని ధరించి ప్రపంచం చుట్టూ వచ్చిన వ్యక్తిని గూర్చి.
You've heard me tell it many times.
అనేకసార్లు నేను దాన్ని చెప్పడం మీరు విని ఉంటారు.
The one coming behind him sowing seeds of discord.
అతని వెనకాల ఒకడు భేదమైన విత్తనం విత్తుతున్నాడు.
He won it fairly in Eve, in the Garden of Eden, by the lust of Eve for sin. The lust for Eve of sin.
అతను యుక్తిగా దాన్ని జయించుకున్నాడు ఏదెను తోటలో. ఇట్లంటే పాపము కొరకై హవ్వ ఆశ పొందినప్పుడు అది జరిగినది.
Then if Eve lusted for knowledge, it was sin.
హవ్వ తెలివి కొరకై అత్యాసమైనట్లయితే అది పాపమవుతుంది.
And when we lust for knowledge, want a PhD, LLD, it's sin to do so.
మరి మనం తెలివి కొరకై అత్యాసమైనట్లయితే PhD LLD కావాలనుకుంటే ఆ విధంగా చేయడం పాపము.
That's strong statements, but that's the truth.
కఠినమైన తీర్మానం అయితే అది సత్యం.
No matter how strong it is, it's still the truth. See?
అది ఎంత కఠినంగా ఉన్నప్పటికీ అది సత్యమే అవుతుంది. అవును,
The lust for knowledge, understanding.
తెలివి కొరకు జ్ఞానము కొరకు అత్యాసపడుట.
The thing of it is, is today we don't try to establish the Word of God in the people's hearts. Amen. We're trying to establish ourselves.
విషయం ఏదంటే ప్రజల హృదయాలలో దేవుని యొక్క వాక్యమును ఈనాడు మనం స్థాపన చేయాలనుకోకూడదు. మనల్ని మనమే స్థాపనము చేసుకుంటున్నాము.
Churches are trying to establish the doctrine of the church in the person's heart.
సంఘాలు సంఘ సిద్ధాంతమును వ్యక్తి హృదయంలో స్థాపన చేయాలని ప్రయత్నిస్తున్నవి.
We are commanded to establish the Word of God.
వాక్యము స్థాపనము చేయాలని మనం ప్రయత్నం చేస్తున్నాము.
Paul said, I didn't come to you with enticing words of man, that your faith might rest upon the knowledge of man.
పౌలు చెప్తున్న రీతిగా మీ యొక్క విశ్వాసం మనుష్య జ్ఞానమును ఆధారము చేసుకుని ఉండకూడదని మనుషుల యొక్క తీయని మాటలతో మీ యొద్దకు రాలేదని చెప్తున్నాడు.
But I come to you in power and manifestations of the Holy Ghost, that your faith might rest in God.
మీ యొక్క విశ్వాసము దేవుని నిలిచినట్ల బలముతోను పరిశుద్ధాత్మ ప్రత్యక్షతోను మీ యొద్దకు వచ్చుచున్నాను.
There you are.
Man mustn't establish yourself.
అక్కడే నీవున్నావు. మనుష్యుడు తనకు తాను స్థిరపరచుకోవాలి.
We find it amongst, let God do something for a person, send him out, you find every man trying to impersonate it.
ఒక వ్యక్తి అలా దేవుడు ఒకటి చేయనీయండి, అతని పంపనివ్వండి. అయితే ప్రతివాడు దాన్ని పోలి అనుకరణ చేయాలనుకుంటున్నాడు. చూశారా?
See, they're trying to establish themselves.
వారు వారికి వారినే స్థిరపరచుకుని ప్రయత్నిస్తారు.
Every man, I did this, me, I, mine, my denomination, me this. Establish themselves.
ప్రతివాడు కూడా నేను ఇది చేశాను, నన్ను నేను, నా సంఘశాఖ నాది, తమ్ము తాము స్థిరపరచుకుంటారు.
What are we preaching about, ourselves or the kingdom of God?
మనల గురించి మనం బోధ చేసుకుంటున్నామా, లేక దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటిస్తున్నామా?
Establish the Word of God.
దేవుని యొక్క వాక్యాన్ని స్థాపన చేయి,
Take out the unbelief and establish the kingdom of God in a man's heart.
అవిశ్వాసాన్ని తొలగింపచేయి, మనిషి హృదయంలో దేవుని రాజ్యాన్ని స్థాపన చేయి.
And the kingdom of God cannot be established in a man's heart unless God made that man thus.
దేవుని రాజ్యం నరుని హృదయంలో స్థాపనము కాదు. ఆ విధంగా దేవుడు చేయకపోతే స్థాపన కాదు.
He cannot be established in a... And remember, the deceitful part, that man think that it's right.
అతడు స్థాపన చేసుకోజాలడు. గుర్తుంచుకోనండి, మనుష్యుడు తలంచినదే వాస్తవమైనదని తలంచేయంతటి మోసపూరితమైన భాగం ఇది.
There is a way that seemeth right unto a man. Every intellectual being seems right.
మనుష్యుడికి సరైనదిగా కనిపించే మార్గం ఒకటి ఉన్నది. ప్రతి జ్ఞానయుక్తమైన ఉనికి మంచిగానే కనిపిస్తుంది.
As I told you a few Sundays ago, when I stood by my dying baby and Satan standing there and said,
కొన్ని ఆదివారాల క్రితం నేను మీతో చెప్పిన రీతిగా చనిపోతున్న నా బిడ్డ ప్రక్కనే నేను నిలబడి ఉన్నాను. సాతాను అక్కడ నిలబడి ఈ విధంగా చెప్తున్నాడు,
there's your daddy died in your arms the other night.
క్రితం రాత్రే నీ చేతిలో చనిపోయిన మీ నాన్న అడుగో అని చెప్తున్నాడు.
There's your wife laying down there in the morgue. And here's your baby going.
ఆ చనిపోయిన శవాలు పడి ఉన్న ఆ గదిలో నీ భార్య ఎదుగో, అక్కడ నీ బిడ్డ కూడా పోతున్నాడు.
And you asked him to answer you, and he pulled a shade down over you.
నీకు జవాబు కావాలని నీవు ఆయన అడుగుతున్నావు. అయితే ఆయన నీ పైన నీడ అనే తెర పరిచి ఉన్నాడు.
Now, and yet he's a good God. And yet you said he was a healer.
అయినను మరిప్పుడు ఆయన మంచి దేవుడని నీవు చెప్తున్నావు, ఆయన స్వస్థపరచువాడని నీవు చెప్తున్నావు.
And you who are standing for what you said was right, you're wrong.
నీవు నిలబడి ఏది సత్యమని చెప్తున్నావో నీవు చెప్పేది తప్పు అని అన్నాడు.
Oh, every reason, every mental faculty had to agree that it was right. And he was right. That much.
ప్రతి విధమైన తర్క వితర్కమందు, ప్రతి విధమైన మానసిక ప్రతిస్పందన వాదించినట్లయితే అది సత్యమే. అంతవరకు అతడు వాస్తవమే.
So was he right when he told Eve, your eyes will be open, and you'll know right from wrong.
నీ నేత్రములు తెరవబడును, నీవు మంచి చెడులను తెలుసుకుందువు అని హవ్వతో అతడు చెప్పుట వాస్తవమైన విషయమే.
And you'll be as gods that way, knowing right from wrong, because God didn't let them see themselves yet that they were naked.
మీరు దేవదూతల వలె ఉందురు మంచి చెడుగులు ఎరుగుట విషయంలో, ఎందుకంటే వారు దిగంబరులని తెలుసుకొనుటకు దేవుడు అనుమతి ఇవ్వలేదు వారికి.
So they know they would know right from wrong, and he was right.
కనుక చెడు నుండి మంచిని తెలుసుకుంటారు. అతడు చెప్పినది వాస్తవమే.
But you see, it was contrary to the Word of God.
అయితే చూడండి, దేవుని యొక్క వాక్యానికి అది విరుద్ధమైనది.
And so does ministers in seminaries learning man-made theology.
అలాగనే సేవకులు మనుష్య కల్పితమైన వేదాంతములను నేర్చుకుంటా సెమినారీలో అలాగే అవుతుంది.
It may seem right. It may be a good understanding of a thing, but it's wrong.
అది మంచిదిగా అగుపించవచ్చును, విషయాన్ని అర్థం చేసుకుంటే మంచిది కావచ్చును, అయితే అది తప్పు.
We don't have to understand it. We believe it because God said it so, and that settles it forever.
మనం అది అర్థం చేసుకోవడం అవసరం లేదు. మనం అది నమ్ముదాం, ఎందుకంటే అది ఆ విధంగానని దేవుడు చెప్పాడు కాబట్టి అది అలాగే జరుగుతుంది.
The whole thing. It's the way you believe it.
సమస్తము కూడా అలాగే జరుగుతుంది. ఆ విధంగా మనం అది నమ్ముచున్నాము.
Oh, how Eve lusted to have a PhD. How she lusted to be smarter than what she was.
హవ్వ PhD కోసము ఎంత తపన పడిందో చూడండి. ఆమె ఉన్నదానికంటే ఇంకా నేర్పరి కావాలని తపన పడిందో చూడండి.
Notice how much alike man and his wife. Now notice, man and wife, both naked in the Garden of Eden, God's Eden.
గమనించండి, అటువంటి స్త్రీ పురుషులు గమనించండి. ఆ ఇరువురు స్త్రీ పురుషులు దేవుని యొక్క ఏదేనులో, ఏదైనా తోటలో దిగంబరులుగా ఉన్నారు.
Now, I'm going to close. I said I'd go to hold just a few minutes. Look.
నేను ఇప్పుడు ముగించబోతున్నాను. కొద్ది నిమిషాలే మిమ్మల్ని ఉంచుతానని నేను చెప్తున్నాను.
Watch now, it's closing. Compare this now.
ముగింపులో ఇది గమనించండి. ఇది ఇప్పుడు పోల్చి చూడండి.
How much alike that man and his wife, both in God's Eden, without one stitch of clothes on them, and knew it not.
ఆ యొక్క స్త్రీ పురుషులు ఒక చిన్న మాచిక కూడా లేకుండా వారిరువురు ఏదెను తోటలో ఉన్నారు. అది వారు ఎరుగుకున్నారు.
For why didn't they know it?
ఎందుచేత వారు తెలుసుకోకపోయేరి?
For they were veiled to their senses of nakedness by the holy veil of the Holy Spirit.
పరిశుద్ధాత్మను బట్టి పరిశుద్ధమైన ముసుగు వారి యొక్క దిగంబరత్వం అనే జ్ఞానేంద్రియాలను కప్పివేసి ఉన్నది.
They could look right at each other and they didn't know that they were naked.
వారు ఒకరినొకరు చూచుకుంటున్నారు, అయితే వారి దిగంబరత్వమును తెలుసుకోలేదు.
They were veiled with the Holy Spirit of holiness.
They were veiled.
పరిశుద్ధాత్మక పరిశుద్ధత చేత వారు ముసుగు వేయబడి ఉన్నారు. వారు ముసుగు వేయబడి ఉన్నారు.
God's veil, yet today, can look and not lust. They turn their head.
దేవుని యొక్క ముసుగు ఇంకా ఈ రోజు కూడా ఉన్నది. వారు చూచి అత్యాశపడరు, వారు తలత్రిప్పుకుంటారు.
It's a holy veil. See, holy veil.
అది పరిశుద్ధమైన ముసుగు. చూశారా? పరిశుద్ధమైన ముసుగు.
God had their eyes. They were both, one was man and the other was woman.
దేవుడు వారి నేత్రాలను స్వాధీనపరుచుకున్నాడు. వారిలో ఒకరు పురుషుడు, ఒకరు స్త్రీ.
And they did not know they were naked because the holiness of God kept their eyes veiled.
వారు దిగంబరులని వారికి తెలియదు, ఎందుకంటే దేవుని యొక్క పరిశుద్ధత వారి నేత్రాలను కప్పివేసినది.
Notice, God hid their conscience from sin by the holy veil.
గమనించండి, పరిశుద్ధత యొక్క ముసుగు చేత వారి యొక్క మనస్సాక్షిని పాపము నుండి దేవుడు కప్పివేశాడు.
Wish we had some time to lay on that a few minutes.
కొన్ని నిమిషాలు దాన్ని గురించి మనం కొంత కలహరణం చేద్దాం.
Look here. For he, the worshiper, once purged, Hebrews, the worshiper once purged has no more conscience of sin.
ఇక్కడ చూడండి, హెబ్రీ పత్రికలో ఆరాధికుడు ఒక పర్యాయము కడగబడిన తర్వాత వారి పాపములిక ఎన్నడూ జ్ఞాపకము చేసుకునబడవు.
Sin is passed from him.
పాపము అతని నుండి తొలగిపోయినది.
I heard Brother Neville say this morning, someone might have been asking him, why didn't I preach on the Holy Ghost?
ఈ రోజు ఉదయం సహోదరు నెవిల్ ఒకరిలా తను అడిగిన దాన్ని నాతో చెప్పాడు, పరిశుద్ధాత్మను గూర్చి నేనెందుకు బోధ చేయను అని.
Why didn't I do this? Here it is.
నేనిది ఎందుకు చేయను? అదే ఇక్కడున్నది.
The Holy Ghost is an action in you. It's a life.
పరిశుద్ధాత్మ నీలో కార్య నిర్వహణ చేస్తాడు. అది జీవము,
Not an emotion. Not some sort of a fleshly evidence.
ఏదో ఉద్రేకము కాదు, శరీర సంబంధమైన తర్కారము కాదు.
But it is a person, Jesus Christ, the Word of God established in your heart to quicken every word of this age. Right?
అది ఒక వ్యక్తి, యేసుక్రీస్తు. ఈ కాలములో ప్రతి ఒక్క మాట నీ హృదయములో జీవింపజేయుట కొరకై దేవుని యొక్క వాక్యము నీ హృదయములో స్థాపన చేయుట. అవును,
Watch the Holy Ghost in action. Not so much in demonstrations, but in action. What it does according to the Word.
పరిశుద్ధాత్మక కార్యకలాపాలను గమనించు. ఎక్కువగా తెలియపరచుకోవడం కాదు గాని కార్యకర్తవ్యం ఉంటున్నది. అదేమి చేసినప్పటికీ వాక్యానుకూలంగా చేయడం.
Notice now, the Holy Spirit of God's holy Word had a man and woman naked and didn't know it.
గమనించండి, దేవుని పరిశుద్ధ వాక్యం యొక్క పరిశుద్ధాత్మ దిగంబరులుగా ఒక పురుషుడు స్త్రీ కలిగి ఉన్నప్పుడు అది వారు గ్రహించలేది.
How beautiful. Life of the Word, the seed, the Word.
వాక్యం యొక్క జీవము విత్తనము, విత్తనము వాక్యము, ఎంతటి మనోహరమది.
God said, there is a tree in the midst of the garden, the woman.
దేవుడు చెప్పాడు, తోట మధ్యలో ఒక చెట్టు ఉన్నది. స్త్రీ,
And in the midst of the garden is this tree.
తోట మధ్యను ఈ చెట్టున్నది,
Don't even touch it. For the day you eat thereof, that day you die.
నీవు దాన్ని ముట్టవద్దు, నీవు దాన్ని తిను దినమున ఆ దినము నీవు చనిపోదువు.
They were wholly veiled from it. Didn't know nothing about it. Dared to touch it.
దాని యందు వారు పరిశుద్ధ ముసుగు వేయబడి ఉండిరి. దాని గురించి తెలియదు కనుక దానిని ముట్టుటకు ధైర్యము చేశారు.
They were holily veiled.
పరిశుద్ధ ముసుగును వారు ధరించి ఉండిరి.
They were safe in God's pavilion.
దేవుని కట్టడములో వారు క్షేమముగా ఉండిరి.
They were alive. They had no death around them. Hallelujah!
వారు సజీవులై ఉండిరి. వారికి మరణము లేదు. హల్లెలూయా!
They had perfect love one for the other, perfect life forever.
ఒకరి ఎడల ఒకరు పరిపూర్ణమైన ప్రేమను కలిగి ఉండిరి. నిత్యము ఉన్నటువంటి నిత్య జీవాన్ని కలిగి ఉండిరి.
They had perfect love, perfect understanding of the love of God.
వారు పరిపూర్ణ ప్రేమను, దేవుని యొక్క పరిపూర్ణ జ్ఞానాన్ని వారు కలిగి ఉండిరి.
They had God's Word and kept it.
వారు దేవుని వాక్యాన్ని కలిగి ఉండిరి, అది కాపాడిరి.
And they were alive and safe in God's Eden with no death at all around.
వారు దేవుని యొక్క ఏదెనులో క్షేమము భద్రత కలిగి ఎలాంటి మరణము లేకుండిరి.
Then Satan got Eve to listen to his gospel of theology.
ఆ పిదప సాతాను తన యొక్క సువార్త వేదాంతాన్ని విన్నట్లుగా హవ్వను చేసినది.
The gospel of knowledge, higher schooling, higher ethics, better civilization, higher education, and so forth.
జ్ఞానమైన సువార్త, అత్యున్నతమైన విద్య, అత్యున్నతమైన నీతి శాస్త్రము, అత్యున్నతమైన విద్యాబోధన, ఉన్నతమైన నాగరికత అను సువార్త వేదాంతాన్ని హవ్వ పొందినట్లుగా చేసింది.
Then when he got her to stop and listen to him a minute,
ఆ తర్వాత అతను ఆమెను ఒక నిమిషం ఆపి ఒక నిమిషం విన్నట్లా చేశాడు.
to his reasonings, which we are commanded to cast down, when he got her to listen to it,
అతని ఆలోచనలు తర్కము చేయక మనము త్రొక్కివేయవలనని అవి మనకు ఆజ్ఞయబడెను. ఆమె అది వినటానికి కారణమాయెను.
now look here, the church is so-and-so, it's been established for so long.
ఇప్పుడు చూడు, ఇక్కడ ఫలానా ఫలానా సంఘం, ఇది ఎంతో కాలం క్రితం స్థాపించబడినది.
We're one of the oldest churches in the country. The mayor of the city goes, no,
దేశంలో మా సంఘం ఎంతో పురాతనమైనది. ఈ నగర మేయర్ గారు అందులోనికే వస్తారు.
I don't care what it is. See?
If it's against God's Word, be against it.
చూశారా, అది ఎటువంటిదైనప్పటికీ నాకు అనవసరం. దేవుని వాక్యానికి అది వ్యతిరేకమైనదైతే దానికి వ్యతిరేకముగా ఉండు.
That's your enemy. Anything that's against the Word is your enemy.
అది నీ శత్రువు. ఏదైనా దేవునికి వాక్యానికి వ్యతిరేకమైనట్లయితే అది నీ శత్రువు.
Everything that's for the Word is your brother. He's a part of you.
వాక్యము కోసం ఏదైనా ఉన్నప్పటికీ అది నీ సహోదరుడవుతాడు, అతడు నీ భాగము.
Notice, she pulled off the holy veil to see what sex really was.
గమనించండి, ఆమె పరిశుద్ధమైన ముసుగు తొలగించినది. లౌకికం అంటే వాస్తవంగా ఎలా ఉంటుందో అది చూచుట కొరకై అలా చేసినది.
Compare that. What lust really would do.
దాన్ని పోల్చి చూడు, వాస్తవంగా దురాశ ఎలాగుంటుందో అని.
She pulled the veil from off her eyes.
ఆమె ఆమె కళ్ళ మీద నుండి ఆ ముసుగును తొలగించి వేసినది.
The holy thing that God had put over her eyes, she wanted knowledge to know what it was all about.
ఆమె కళ్ళ మీద దేవుడుంచిన పరిశుద్ధమైన దాన్ని తీసివేసినది. అదేంటో తెలుసుకోవాలని ఆ తెలివిని ఆమె అపేక్షించినది.
So she pulled the veil off to see what it was all about.
అందువలన అదెంత ఎలాగుంటుందో అది చూడాలని ఆ ముసుగును తొలగించినది.
She listened to the devil. And notice what a place it put her in.
ఆమె సాతాను మాట ఆలకించినది. ఎటువంటి స్థలములో ఆమె ఉంచినదో గమనించండి.
They have done the same in each age thereafter, always taking the intellectual side.
ప్రతి కాలములోనూ వారు అదే పని చేస్తున్నారు. అప్పటి నుండి నిత్యము కూడా తెలివి వైపే మాట్లాడుతున్నారు.
And has now built a kingdom of Satan, knowledge, his seed that he sowed,
ఇప్పుడు కూడా అతడి విత్తిన అతని సంతానము సాతాను జ్ఞాన రాజ్యాన్ని కట్టుతున్నాడు.
and has took the world to be an Eden of death.
లోకాన్ని మరణపు ఏదేనుగా చేయుట కొరకై లోకాన్ని తీసుకున్నాడు.
Now, notice. Now look at Revelation 3, the Laodicean church age. You think it in your mind. Now notice.
ఇప్పుడు గమనించండి, ప్రకటన 3వ అధ్యాయం లౌకిక సంఘ కాలాన్ని చూడండి. మీ మనస్సు మీరు ఆలోచించేయండి. ఇప్పుడు గమనించండి,
She, Eve, is Satan's queen.
ఆమె అనగా హవ్వ సాతాను యొక్క రాణి.
See, Satan, the serpent, got to Eve before Adam got to her. See? That's right.
చూడండి, సాతాను అనగా సర్పము ఆదాము కూడక ముందు ఆమెను కూడినది.
So he beguiled her. See, so Satan the serpent was the husband of Eve before Adam ever knew. See? He beguiled Her.
అది ఆమెను మోసగించినది. సాతాను అనగా సర్పము హవ్వకు భర్తైనాడు ఆదాము కూడక ముందు. అందుచేత అతడు ఆమెను కామాతృతను మోసం చేశాడు.
The Bible said he did. And she knowed she was naked then. See?
అతడు అలా చేశాడు బైబిల్ తెలియజేస్తుంది. ఆమె దిగంబరి అని ఆమె ఎరిగినది. అప్పుడు చూశారా?
Now, look at the Laodicean church age. She, Eve, is sitting as Satan's queen.
ఇప్పుడు లౌకిక సంఘ కాలాన్ని చూడు. ఆమె అనగా హవ్వ సాతాను రాణివలే కూర్చున్నది.
She's rich in worldly goods, blind, naked again, and don't know it. Just like it was in God's Eden.
లోక భోగభాగ్యాలతో ధనవంతురాలై ఉన్నది. తిరిగి దిగంబరి గుడ్డిదై ఉంటున్నది. అయితే అది ఎరుగకున్నది దేవుని ఏదేనులో ఉన్న రీతిగాని.
But now, not because the holy veil is over her face, but the lust veil
మరైతే ఇప్పుడు పరిశుద్ధమైన ముసుగు ఆమె ముఖంపై ఉండుట కాదు, కాని దురాశను ముసుగును కలిగి ఉంటున్నది.
that she took off God's holy veil and put on a veil of knowledge for lust.
ఆమె దేవుని యొక్క పరిశుద్ధమైన ముసుగును తీసివేసి దురాశ కొరకై జ్ఞానం అనే ముసుగును వేసుకున్నది.
And now she has the lust veil that she is blind to it being sin.
మరి ఇప్పుడు ఆమె దురాశ అనే ముసుగును ధరించి పాపములో ఉండి అంధురాలైపోయినది.
She's naked on the street and don't know it.
రహదారులలో దిగంబరత్వంగా ఉండి అది ఆమె ఎరుగకున్నది. అయితే అది ఆమె ఎరుగకున్నది.
She's a prostitute on the street.
వీధుల్లోని వేశ్యవలే ఉంది ఆమె.
Women with these shorts on in God's sight is a prostitute and don't know it.
పొట్టి దుస్తులు ధరించి దేవుని దృష్టిలో ఒక వేశ్య ఉన్నది. అది ఎరుగుటలేదు.
Notice, take our women. Now, if you want to see what condition the church is in, watch the way women are acting.
గమనించండి, మన స్త్రీలు తీసుకునండి. సంఘం ఏ స్థితిలో ఉన్నదో మీరు తెలుసుకోవాలనుకుంటే స్త్రీలు ఎలా ప్రవర్తిస్తున్నారో గమనించండి.
She always represents the church.
ఆమె ఎప్పుడు కూడా సంఘానికి పోలికై ఉంటున్నది.
In Satan's Eden of sin and unbelief, a religious perversion, perverted kingdom.
పాపము, అవిశ్వాసమనే సాతాను యొక్క ఏదెనులో తారుమారైన మతము, తారుమారైన రాజ్యము.
Instead of taking God's word, they took the intellectual learning of man.
దేవుని యొక్క వాక్యాన్ని స్వీకరించడానికి బదులుగా మానవుని యొక్క జ్ఞానయుక్తమైన పాండిత్యాన్ని స్వీకరిస్తారు.
Instead of taking the church, they took the organization.
సంఘాన్ని స్వీకరించడానికి బదులుగా శాఖను తీసుకుంటారు.
And they're bringing it to one great head.
ఒక పెద్ద పెద్దరిక కోసము వారు అలా చేస్తున్నారు.
Now notice, perverted from innocence, don't miss this now.
గమనించు, అమాయకత్వం నుంచి తారుమారైపోవుట. దీన్ని ఇప్పుడు వదులుకోవద్దు.
The church has been with this lust veil on.
సంఘము దురాశనే ముసుగును ధరించుకుని ఉన్నది.
Notice what it's To her.
అది ఆమెకు చేసింది ఏందో గమనించు.
It's perverted her from innocence to knowledge. See?
అది ఆమెను అమాయకత్వం నుంచి జ్ఞానంలోకి నడిపించినది. చూశారా?
The holy veil, she was innocent. With the lust veil, she's knowledge.
పరిశుద్ధమైన ముసుగు, అది అమాయకత్వమై ఉండెను. దురాశన ముసుగుతో ఆమె జ్ఞానము కలిగి ఉండెను.
She knows it's pleasant. She knows what it does. See?